హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఈరోజు నవరాత్రులు థర్డ్ డే అండి. నేనైతే పూజ చేసుకోవడానికి ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయాను. ఇక్కడ చూడండి, మా పిల్లలిద్దరు అయితే సోఫాలో కూర్చొని మంచిగా టీవీ అయితే చూస్తున్నారు. వీడైతే మస్తు అల్లరి చేస్తాడండి, అందుకని చెప్పేసి నేను వీడియో తీసుకుంటున్నాను. నా దగ్గరకు వచ్చి నేను హాయ్ చెప్తాను అది ఇది అంటున్నాడండి. సరే చెప్పురా అని చెప్పి నేను చెప్పాను. ఇంకా వాడు కూడా అయితే హాయ్ అయితే చెప్తున్నాడు. మస్తు అల్లరి చేస్తాడు, నన్ను అయితే ఏ పని అయితే చేసుకునివ్వడు. ఇంకా ఇప్పుడైతే నేను ఇల్లంతా అయితే క్లీన్ చేసేసుకున్నాను అండి. నేను ఫస్ట్ పూజ చేసుకోవడానికి ముందు నాకు ఇంట్లో అయితే టీవీలో పాటలు పెట్టుకొని పూజ చేసుకుంటే నాకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నాకు అట్లానే అలవాటు. సాటర్డే కూడా గోవిందనామాలు అవి పెట్టుకొని పూజ చేసుకుంటుంటా. ఇంకా ఇల్లంతా అయితే మంచిగా క్లీన్ అయితే చేసేసుకున్నాను అండి. ఇల్లు క్లీన్ లేకుండా నాకైతే పూజ అయితే చేసుకుంటే సాటిస్ఫాక్షన్ అనేది ఉండదండి. అందుకని చెప్పేసి నేను ఏ పూజ చేసుకునేటప్పుడైనా సరే ఫస్ట్ టీవీలో ఇంకా పూజకు సంబంధించినటువంటి పాటలు అవి పెట్టేసుకొని ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా మంచిగా పూజ చేసుకుంటే నాకైతే సాటిస్ఫాక్షన్ అయితే వస్తుందండి. ఇంకా అంత క్లీన్ అయితే చేసుకున్నాను. చూడండి, కిచెన్ కూడా మొత్తం నైటే క్లీన్ అయితే చేసేసి పెట్టుకున్నాను అండి. కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం నైట్ మంచిగా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అయిపోయాను కదా. ఇంక ఇప్పుడైతే నెక్స్ట్ అయితే నేను ప్రసాదం ప్రిపేర్ చేసుకోవడానికి కిచెన్లోకి అయితే వచ్చానండి. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరి అన్నం పెడతారు, అందుకని చెప్పేసి కొబ్బరి అన్నం ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అన్నం కుక్ చేసి పెట్టేసుకొని చల్లార్చుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కొబ్బరిని తీసేసుకొని ఇట్లా బ్యాక్ సైడ్ పార్ట్ ఉంటుంది, బ్లాక్ పార్ట్, అదంతా రిమూవ్ చేసేసి మంచిగా క్లీన్ చేసేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడు దీన్ని అయితే తురిమేసుకోవాలి. ఇంకా అందుకని చెప్పి తురిమేసుకుంటున్నాను. ఈ కొబ్బరి అన్నం అనేది రెండు రకాలుగా చేస్తారండి. ఒకటి ఇలా తురిమేసుకొని చేసుకుంటారు. సెకండ్ వన్ వచ్చేసి కొబ్బరిని మిక్సీలో వేసేసుకొని ఆ కొబ్బరితో పాలు తీసేసి కొబ్బరి పాలతో కూడా అన్నం చేస్తుంటారు. నాకైతే ఆ ప్రాసెస్ ఎందుకు కొంచెం లెంతీ అనిపిస్తుంది, నాకు ఇలా చాలా ఈజీ అనిపిస్తుంది. నేను అందుకని చెప్పేసి ఎక్కువ ఇలానే చేస్తుంటాను కొబ్బరి అన్నం ప్రిపేర్ చేసేటప్పుడల్లా. అందుకని చెప్పేసి తురిమేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ తాలింపు కోసం అయితే ఇంకా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో కొంచెం తాలింపు గింజలు యాడ్ చేసేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు, కొంచెం పల్లీలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా అవి కొంచెం ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలండి. ఇంకా నేనైతే ఇక్కడ మిర్చి వేయడం అయితే మర్చిపోయానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అందులో మనం ఆల్రెడీ తురిమేసి పెట్టుకున్నట్టు కొబ్బరిని వేసేసుకొని మంచిగా తాలింపులో మంచిగా ఫ్రై అయ్యేటట్టు అయితే మంచిగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోండి, ఎందుకంటే మనం నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నాం కదా, అందుకని చెప్పి కొంచెం యాడ్ చేసేది నేను. ఇదంతా మిక్స్ అయ్యేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇంకా చూడండి, మరి ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ ఇది మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టేసుకున్నాం కదా, అన్నాన్ని తీసి ఇందులో వేసేసుకొని ఇంకా ఈ తాలింపు ఇదంతా మిక్స్ అయ్యేటట్టు అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా మంచిగా అయితే ఆ తాలింపు అంతా ఈ కొబ్బరి అన్నానికి మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోతుందండి. ఇంక ఇప్పుడైతే నేను కొంచెం ఇంకా ఫస్ట్ అయితే అమ్మవారి ప్రసాదం కొంత అయితే కొంచెం తీసుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఒక బౌల్లో తీసేసుకొని నైవేద్యంగా తీసి పక్కనే పెట్టేసుకుంటున్నాను. పక్కన పెట్టేసుకుంటాను. నెక్స్ట్ అయితే ఇంకా దేవుడి గదిలో సామాన్లు అన్నీ తీసేసుకొని అవంతా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అండి. ఇంకా ఏ రోజుకి ఆ రోజు అయితే మనం క్లీన్ చేసుకోవాలి కదా పూజ సామాన్ అంతా, అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ తీసేసుకొని నేను ఇక్కడ క్లీన్ చేసేసుకుంటున్నాను.
ఇక ఈ రోజు అయితే మనకి నవరాత్రి థర్డ్ డే కదండి. అమ్మవారు అయితే మనకి అన్నపూర్ణాదేవికి అయితే మన దర్శనం అయితే ఇస్తారు. మనం అన్నపూర్ణాదేవి అంటే మనం పూజిస్తే మనకి ఇంట్లో ధనధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదని అయితే పెద్దలు చెప్తారండి. దానికి సంబంధించి మనం ఇప్పుడే కాదు, డైలీ ఎర్లీ మార్నింగ్ మనం నిద్ర లేసినామంటే ఫస్ట్ అయితే కిచెన్లోకి అయితే వస్తుంటాం కదా. అట్లా కిచెన్లోకి వచ్చేటప్పుడు ఫస్ట్ మనం కిచెన్లోకి వచ్చిన వెంటనే మనం అన్నపూర్ణాదేవిని స్మరించుకుంటూ మనం కనుక కిచెన్లో వంట కనుక స్టార్ట్ చేసినట్టయితే ఆ ఇంట్లో ధనధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదు అనేది మన పెద్దలు చెప్తారు. ఇంకా నేనైతే ఇప్పటి నుంచి అయితే అది ఫాలో అవ్వాలనుకుంటున్నానండి. మీరు కూడా ఈ టిప్ నచ్చితే ఫాలో అయితే అవ్వండి. ఇంకా అది అన్నపూర్ణాదేవిని మనం పూజించడం వల్ల అంటే ఈ నవరాత్రుల్లోనే కాదు, ఇంకా మన మన లైఫ్ మొత్తము మన ఎర్లీ మార్నింగ్ లేచి కిచెన్లోకి వచ్చేటప్పుడల్లా మన అన్నపూర్ణాదేవిని తలుచుకుంటూ మన కిచెన్లో వంట స్టార్ట్ చేయడం వల్ల మనకు ఆ ఇంట్లో ధనధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదు అనేది పెద్దలు చెప్తుంటారంట అండి. ఇంకా అదైతే ఫాలో అయిపోండి. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇంకా పూజ గదిలోకి అయితే వచ్చానండి. నిన్న పెట్టినటువంటి పూలు అవన్నీ ఉంటాయి కదా, నిర్మాణ్యాలు అవన్నీ తీసేసుకొని ఇంకా మళ్ళీ ఈ రోజు అయితే క్లీన్ చేసేసుకొని మళ్ళీ అన్ని దేవుడి పటాలకైతే ఇలా పూలు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ ఇంకా నిన్న పెట్టినటువంటి ఏవైనా వాడిపోయి ఉంటాయి కదా పూలు, అవన్నీ తీసేసుకొని ఇంకా నేను ఇక్కడైతే ఈ రోజు అయితే మళ్ళీ ఇంకా కొత్తగా పూలు అయితే అమ్మవారికి అయితే పెట్టేసుకుంటున్నాను అండి. అన్ని అంటే దేవుడి గదిలో ఉన్నటువంటి ఇంకా అన్ని పటాలకైతే పూలు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసేసుకుని పెట్టేసుకున్నాను కదా, ఇంకా అవన్నీ అయితే తుడిచేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అండి. నెక్స్ట్ అయితే ఇంకా కొబ్బరి అన్నం అమ్మవారికి నైవేద్యంగా పెట్టేశాను. ఇంక ఇక్కడైతే పసుపు వినాయకుడిని అయితే తయారు చేస్తున్నానండి. కొంచెం పసుపు వేసేసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసేసుకొని మనం ఫస్ట్ ఏ పూజ చేసేటప్పుడైనా ఫస్ట్ వినాయకుడిని పూజించాలి కదా. మనం చేసే పూజలో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఏమైనా మిస్టేక్ జరగకుండా మనం ఫస్ట్ అయితే వినాయకుడిని అయితే పూజించుకోవాలండి. అందుకని చెప్పేసి నేను ఒక తమలపాకు తీసేసుకొని కొంచెం ఇంకా పసుపు తీసుకొని వాటర్ తీసేసుకొని దాన్ని వినాయకుడిలాగా చేసేసి ఇంకా రూపు పెట్టేసి ఇంకా అందులో అయితే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఫస్ట్ వినాయకుడికి అయితే పూజ అయితే చేసుకున్నాను. అంటే కొంచెం కుంకుమ పెట్టేసి అక్షింతలు వేసి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ప్రమిదల్లో కొంచెం ఆయిల్ వేసేసి దీపారాధన కూడా అయితే నేను వెలిగించుకుంటున్నానండి ఇక్కడ. ఇంకా రెండు సైడ్లు వచ్చేసి ఇంకా దీపారాధన కుందీలల్లో ఇంకా నేనైతే ఇంక ఒత్తులు వేసేసుకొని దీపారాధన అయితే వెలిగించేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకో వెలిగించేసుకొని మనం దీపారాధన కుందీలకి దీపారాధన వెలిగించినప్పుడు కన్ఫామ్గా మనం గంధం బొట్లు, పసుపు బొట్లు, గంధం బొట్లు పెట్టేసి అక్షింతలు వేసేసి ఒక పువ్వు అయితే సమర్పించాలండి. ఎందుకంటే దీపం అనేది మనకి అమ్మవారితో సమానం. అందుకని చెప్పేసి అలా ప్లెయిన్గా అయితే వెలిగించేసి వదిలేయకూడదు. కన్ఫామ్గా గంధం పసుపు బొట్లు పెట్టేసి ఒక పువ్వు సమర్పించేసి అక్షింతలు వేయాలండి దీపారాధనకి. నెక్స్ట్ వచ్చేసి నేను ఎక్కడైతే అమ్మవారికి తాంబూలం సమర్పించుకుంటున్నానండి. ఈ తాంబూలం మనం డైలీ ఏ రోజుకి ఆ రోజు అయితే అమ్మవారికి సమర్పించుకోవచ్చు, లేదంటే ఇంకా ఒకేసారి డైరెక్ట్గా లాస్ట్ రోజు అయితే అమ్మవారికి మనం చీరను పెట్టుకొని తాంబూలం సమర్పించుకోవచ్చు అండి. ఇంకా ఇక్కడైతే నేను ఫోన్లో ఈ రోజు అమ్మవారికి అన్నపూర్ణ దేవి అవతారం ఇస్తారని చెప్పాను కదా, ఇంకా అన్నపూర్ణ దేవి శతనామ అష్టోత్తరనామాలు అయితే ఫోన్లో పెట్టేసుకొని ఇంకా నేనైతే ఫోన్లో వింటూ కుంకుమతో అమ్మవారికి అర్చన అయితే చేసేసుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు మనకు వీడియో రూపంలో అయితే మనకు ఫోన్లో అయితే చాలా మంచిగా క్లియర్గా అర్థమయ్యేటట్టు అయితే చెప్తున్నారు కదా, అలా అని చెప్పేసి నేను ఇంకా నాకు ఫోన్లో అయితే చాలా బాగా అర్థమవుతుందండి. అందుకని చెప్పేసి ఫోన్లో వీడియో పెట్టేసుకొని యూట్యూబ్లో ఇంకా మంచిగా కుంకుమతో అర్చన అయితే చేసుకుంటున్నాను అమ్మవారికి. ఇంకా చేసుకోవడం ఇంకా అర్చన చేసుకోవడం అయితే అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ధూపం ఇట్లా ఇంకా ధూపం అయితే వేస్తున్నానండి అమ్మవారికి. ఇంకా ధూపం కూడా చూపించేసిన తర్వాత ఇంకా లాస్ట్ ఫైనల్గా మంగళహారతి అయితే ఇంకా అమ్మవారికి అయితే ఇస్తున్నాను. ఇక ఫైనల్గా అయితే హారతి ఇవ్వడం కూడా అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇంకా హారతి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా మంచిగా దండం అయితే పెట్టేసుకొని ఇంకా పిల్లలకు కూడా పిల్లల్ని కూడా పిలిచి వాళ్ళని కూడా మీరు కూడా వచ్చి హారతి తీసుకోండి అని చెప్పేసి ఇంకా పిల్లల్ని కూడా పిలిచి వాళ్ళకి కూడా హారతి ఇచ్చేసానండి. ఇంకా నాకు తెలిసినంతలో నేనైతే ఇంకా డైలీ ఇలానే పూజ అయితే చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then keep watching. Okay, bye.